బద్వేలులో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం దిశగా అడుగులు. ప్రత్యేక వ్యూహరచనతో ముందుకు సాగుతున్న టీడీపీ నేతలు. అవును, బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డిలు అహర్నిశలు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా ప్రత్యేక ప్రణాళికతో ఎప్పటికప్పుడు ఆయా మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమాలోచనలు జరుపుతూ పావులు కదుపుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రతి మండలంలోనూ గ్రామాల్లోనూ ధీటుగా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా విద్యా కమిటీ చైర్మన్ల ఎంపికలో తమదైన శైలిలో వ్యూహరచన గావించారు. రితీష్ రెడ్డి తన తాత వీరారెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని పేద ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను వింటూ పరిష్కారం దిశగా చర్యలు చేపడుతున్నారు. వైసీపీ హయాంలో జరిగిన కబ్జాలను వెలికితీసే దిశగా చర్యలు చేపడుతూ మరోవైపు తెలుగుదేశం పార్టీకి గౌరవం పెంచే దిశగా కార్యకర్తలు నడవాలంటూ హెచ్చరికలు జారీ చేస్తూనే వస్తున్నారు. ఏ కార్యకర్తకు ఆపద వచ్చినా తాను ముందు ఉంటానంటూ చేపడుతున్న చర్యల్లో భాగంగా ఏర్పడుతున్న పలు అపోహలను తుడిచిపెట్టే దిశగా రితీష్ రెడ్డి కార్యాచరణను చేపట్టారు. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి గాను తల్లి విజయమ్మతో కలిసి పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ గ్రామ స్థాయి నుంచి టీడీపీని బలోపేతం చేసే దిశగా సన్నాహాలు చేస్తున్నారు. అంతేకాకుండా బూత్ స్థాయిలో కూడా పార్టీ సభ్యత్వాన్ని పెంపొందించేలా బూతు కార్యకర్తలతో సమాలోచనలు జరుపుతున్నారు. జిల్లా స్థాయిలో సభ్యత్వ నమోదులో బద్వేలును కూడా ముందు వరుసలో ఉండేలా చూస్తూ మరోపక్క నీటి సంఘాల చైర్మన్ల గెలుపు కోసం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యాలయం కలకలలాడుతున్నదని పార్టీ అభిమానులు పేర్కొంటున్నారు.
కార్యకర్తలతో చర్చలు జరుపుతూ
కూటమి నాయకులను సైతం కలుపుకొని ముందుకు సాగుతున్న రితీష్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని విజయాన్ని సొంతం చేసుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు ఇప్పటి నుంచే కొనసాగిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు.